ఒకసారి madam Aaradhya madam.
Yeah.
Hi ma'am, this is Harish.
Hi.
Harish Harish.
Harish, okay.
You are looking so beaut and cute. I love you ma'am.
<laughs> Thank you, thank you.
Okay, thank you ma'am.
Hi sir.
Yes.
అంటే మీ పాత సినిమాలు ప్రజెంట్ మూవీస్కి చాలా డిఫరెన్స్ ఉంది. So old type of gangster films, proper film ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు మీ నుంచి?
గ్యాంగ్స్టర్ ఫిల్మ్ తీసాం కదా, ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే నేను చాలాసార్లు ఏం చెప్పాను, నాకు నచ్చిన నాకున్న మూడ్లో నాకు ఇష్టమైన సినిమా తీస్తాను అని చెప్పాను కదా, అదే చెప్తాను ఇక్కడ.
అంతేనా?
నేను మీకోసం తీయను, నా కోసం తీసుకుంటా.
ఇంకోటి ఒక రూమర్ నడుస్తుంది, like you are helping Sandeep Reddy Vanga for Spirit, is that true?
No. నాకు సందీ- సందీప్ ఆ, వంగ కొన్ని టెక్నికల్ ఆస్పెక్ట్స్, తనకున్న టాలెంట్ ఎక్స్ట్రాడినరీ. తనకి వేరే వాళ్ళ హెల్ప్ ఉండటం అనేది మీనింగ్ లేదు అసలు.
Okay, thank you. And coming to film, first half అయితే చూసాను, uh, బాగుంది. Mainly I don't know హీరోనో విలనో, I don't know, but bro, your you did excellent performance. Like we can see like is a born psycho or <laughs> is acting such kind of. And coming to ma'am Aaradhya ma'am, like you're gorgeous on screen, looking very beautiful. Yeah. I hope you charm well in industry. Thank you.
Shake వచ్చేస్తుంది రా.
హాయ్ ఆర్జీవి, గుడ్ ఈవినింగ్ గారు. ప్రేమ గొప్పదా, కామం గొప్పదా?
ఆర్జీవి గుడ్ ఈవినింగ్ గారు, అదేంటి కాన్ఫిగరేషన్ ఆఫ్ సెంటెన్స్ అర్థం కాదు.
సార్.
అంటే ఆర్జీవి గాడు అన్న అన్నారా?
సో ప్రేమ గొప్పదా, కామం గొప్పదా?
అది అది కాదు, వ- వయసు బట్టి, పరిస్థితి బట్టి, సిచ్యువేషన్ బట్టి ఉంటుంది.
ఓకే, అంటే మీకు ఎప్పుడు చెడ్డీలు మిడ్డీలు ఇష్టం కానీ సడన్ గా శారీ అంటే కొంచెం కొత్తగా అనిపించింది. Reason behind that sari title అంటే ఏం ఏం చెప్తారు?
సి, మెయిన్ రీజను, ఇప్పుడు మామూలుగా ఎప్పుడైనా ఒక అమ్మాయి మీద ఒక అత్యాచారం జరిగినప్పుడు చాలాసార్లు పొలిటీషియన్స్ కూడా ఒక ఇది చెప్తారు. ఉం? ఏమ- ఏమంటారు, ఒక ఆ, ఏదో తను అలాంటి బట్టలు వేసుకుంది, ఇలాంటి బట్టలు వేసుకుంది, ప్రొవోక్ చేసింది అని చాలాసార్లు అంటాం. ఇప్పుడు సారీ కట్టుకున్నా కూడా చేయటానికి ఇది ఉంది. ఉం? అప్పుడు ఏంటి, అది మా ఒక ఆడి బుద్ధి కానీ అమ్మాయి వేసుకున్న బట్టలు కాదని ఎంఫసైజ్ చేయడానికి ఆ- ఆ టైటిల్ పెట్టడం జరిగింది.
Yeah, okay. Heroine actors.
Hi.
Hi. God bless the dinosaur that dead to make the fossil fuel that was treated to become a petrol in the car that took your mamma to a hospital to give birth to you.
Wow. When you made this? When now?
Now,
Right now? Oh my god.
by seeing you, by seeing you slowly,
You are far better than Ram.
oh my, can I, can I say it in Telugu?
Yeah, okay.
Thank you die thank you దేవుడా. డైనోసార్ని చంపి అది చనిపోయిన తర్వాత దాన్ని శవాన్ని పెట్రోల్ లాగా ఫాజిల్ ఫ్యూయల్ లాగా చేంజ్ చేసి అది పెట్రోల్ లాగా కన్వర్ట్ చేసి మీ అమ్మగారు మిమ్మల్ని డెలివరీ తీసుకెళ్ళడానికి ఆ పెట్రోల్ యూజ్ అయ్యి మీరు బర్త్ పుట్టడానికి హెల్ప్ అయినందుకు థ్యాంక్స్ చెప్పా.
Yeah, I understood. I understood.
After Sridevi ఆ, నాకు అంత మంచిగా నచ్చారు ఆరాధ్యదేవి. సో మీ సినిమాకి ఈమె మెయిన్ అసెట్ అనుకుంటున్నాను. ఇన్స్టాగ్రామ్లోనే అమ్మాయిని చూసి క్యాస్ట్ చేయడానికి రీజన్ ఏంటి?
నాకు కళ్ళు ఉన్నాయి కాబట్టి. యా, ఇప్పుడు అందం అనేది క- కళ్ళతోనే కదా చూసేది. అది ఎక్కడ చూసినా కూడా ఇన్స్టా అన్నా ఎక్కడైనా సరే ఫైనల్గా కళ్ళు ఉన్న వాళ్ళు ఎవరికైనా అది కనిపిస్తుంది. Yeah,
Waiting for big screen అండి, fourth April fourth.
Yes, thank you.
Hi sir, నా పేరు Jeevan. I'm big fan of Ramuism. మూవీలో స్టార్టింగ్ ఒక like when Kittu sees Aaradhya, only BGM నడుస్తుంది, ఏ డైలాగు లేదు. How did you approach it from a writer's perspective and how it's different thing compare to direction? What was your thought process behind?
See, uh, I say that it's a very obvious thing. ఎందుకంటే Kittu is watching her from far. At but that point of time, uh, he, he doesn't know who she is.
Yeah.
And uh, so తను తనకి తెలియకుండా is taking the pictures.
Yeah.
So మనం చాలాసార్లు కాలేజ్లో కూడా ఒక అమ్మాయిని తెలియకుండా వెనకాల నుంచి ఎక్కడి నుంచి పక్క నుంచి చూసి అప్రోచ్ అవ్వటానికి కొంత టైం పడుతుంది.
Yeah.
ఆ ధైర్యం తెచ్చుకోవడానికి కానీ ఆ కాన్ఫిడెన్స్ తెచ్చుకోవడానికి అది that is exactly what is happen that. Yeah.
Yeah, yeah. అంటే యూజువల్గా సినిమా ఫస్ట్ ఫైవ్ మినిట్స్ డైలాగ్ లేకుండా నడిపించడం, I thought like that's something different. So yeah, I was just asking about that.
అంటే ఇప్పుడు డైలాగ్ మాట్లాడుతుంది కదా, మనసు కూడా మాట్లాడుతుంది.
Yeah, even that was not there.
Yeah, so that's the point. Yeah, yeah.
So thank you.
Hi sir.
Hi,
I'm feel.
why are you feeling shy?
ఆ?
Okay, coming to my question. What makes you happy, vodka or coffee?
ఇంతకన్నా నాసిరకం క్వశ్చన్ జీవితంలో ఏం లేదు. మీరేమనుకుంటున్నారు?
Vodka.
ఆవిడ అనుకున్నప్పుడు ఎందుకు అడిగారు క్వశ్చన్ అది? You can't ask obvious things. Yeah.
మీరు సోషల్ మీడియాలో ఎక్కువ యాక్టివ్ ఉంటారు కదా, ఎప్పుడైనా స్నాప్చాట్ ట్రై చేస్తారా?
యాక్చువల్లీ నాకు someone was recommending it strongly. I didn't actually. I, I opened the account, but I, I never got, got around to use it. Yeah.
Thank you.
Hi sir.
Hi.
Sir, అమ్మాయిని శారీలో చూడడం ఇష్టమా, బికినీలో చూడడం ఇష్టమా?
మీరేమనుకుంటున్నారు?
మీ మీ అంటే నాకంటే శారీలో సార్.
అది కాదు, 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 ఒకటి మీరు ఎలా చూడాలనుకుంటున్నారు, నేను ఎలా చూస్తాను అనుకుంటున్నారు.
నాకు ఎలా అయినా బాగానే ఉంటుంది సార్, మీకు ఎలా ఉంటుంది?
ఏ? అంటే మీకు బుర్కా కూడా ఓకేనా?
నేను శారీ ఉన్న బికినీ అన్నాను సార్, అంతే.
ఆ, ఎలా ఉన్నా అది ఓకే, అలాగా.
ఆ.
హ్మ్, హ్మ్, హ్మ్. అది కూడా నా ఇందాక క్వశ్చన్ లాగా ఆ సందర్భం బట్టి.
అంటే సందర్భంగా సార్, అంటే ఒకటే చూజ్ చేసుకోవాలంటే శారీయా బికినీయా?
హ్మ్. But I, I really think ఈ సిచ్యువేషన్ మీకున్న టైం బట్టి, మీకున్న పరిస్థితి బట్టి ఉంటుంది. ఆ? ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ దగ్గర చీరలో చూడడం, హ్మ్? స్విమ్మింగ్ పూల్ ఉన్నప్పుడు అక్కడ చూస్తాం, అది, అది పాయింట్.
సార్, ఆ, మీరు మళ్ళీ బ్యాక్ ఎప్పుడు వస్తారు సార్? అంటే ఆ, పాత సినిమాలో అంటే లైక్ బిజినెస్ మ్యాన్స్ అంటే అలాంటి సినిమాలు ఎప్పుడైనా వస్తాయా సార్ మీకు?
రాము, ఎందుకంటే అయిపోయింది, వచ్చేసాం.
Okay sir.
దీని ముందు దీని నుంచి ఫార్వర్డ్ వెళ్తాం కానీ మళ్ళీ బ్యాక్ ఎందుకు వెళ్తాం?
Okay.
Yeah,
Okay, come back ఇవ్వండి sir. All the best sir for saree movie.
Yeah.
Hi sir, big fan of you sir.
Hi. నేను I'm dying to hear somebody saying I'm small fan of you.
Yes sir, small fan also sir.
Big fan is such a cliche.
Yes sir.
Yeah, I'm a very little fan of you. అలా చెప్పండి.
మీకు ఎలా ఇష్టం అంటే అలా సార్. చిన్న ఫ్యాన్ అయితే చిన్న ఫ్యాన్, లిటిల్ ఫ్యాన్ అయితే little fan.
Okay, okay, yeah. I'm not a fan of you అని చెప్తే I will be more happy.
It's okay sir.
Yeah,
So ఇందాక మీరు అన్నారు కదా సార్, లైక్ ప్రస్తుతానికి మనం చీర గురించి మాట్లాడుకుందాం అని. అంటే శారీ కన్నా చీర అని పెట్టుంటే టైటిల్ ఇంకా బాగుంటుందేమో అని నేను అనుకుంటున్నాను సార్.
yeah, basically because you're releasing in so many languages, చీర అనేది ఓన్లీ తెలుగు కాబట్టి దాని వల్ల సారీ అని పెట్టాం.
ఓకే. ఓకే సార్, అంటే మీరు కొంచెం అన్ని రాగా ఉంటాయి కదా, సో చీర అని పెట్టుంటే మీరు ఇందాక అన్నట్టు అది కొంచెం
సరే, సారీ రాగలేదా? అరే ఏం చేస్తుంది సారీ అనేది అందరికీ తెలుసు వర్డ్ అది.
ఉంది సార్. Yes sir, thank you sir.
Hello sir this is Ashok Kumar. Saree cinema తీసి తీసినందుకు అడుగుతున్నా what is your saree count sir?
What is my what?
Saree count not body count.
Not sure understood. ఏంటిది సారీ కామ్ అంటే? I'm lost. Just someone explain. ఏంటి సారీ కామ్ అంటే ఏంటి?
Saree count count.
Saree కౌంటా?
Yeah.
Only one.
Okay sir.
Actually, actually, sari count is two. One is uh, Sridevi and one is Aradhya.
Oh
Yeah.
నాటి Ramji.
Sir Shiva Shiva movie వచ్చినప్పుడు మ్యూజిక్ ఒక రెవల్యూషన్ సార్ కొత్తగా. సో మేము సిండికేట్ నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అంటే ఒక అలాంటి టైప్ మ్యూజిక్ అంటే కొత్త కొత్త మ్యూజిక్ టైప్. సో ఆ మ్యూజిక్ డైరెక్టర్ నేమ్ తెలుసుకోవచ్చా సార్?
నేను ఆ దాని డీటెయిల్స్ అన్ని మీకు తర్వాత ఇస్తాను. సిండికేట్ సినిమాకి సంబంధించింది. యా.
సార్ మీరు సందీప్ రెడ్డి వంగ కలిసి ఒక మూవీ తీయచ్చు కదా sir I mean direction.
Sandeep Vanga నాకన్నా పెద్దగా ఉంటాడు మాన్స్టర్. నేను చెప్పిన సజెషన్ నచ్చకపోతే నాకు కొడుకు కొడితే అయిపోతాను నేను.
Okay thank you.
That is RGV.
Hi sir, నా రెండు క్వశ్చన్లు.
యా.
ఫస్ట్ వచ్చేసి ఈ మూవీలో ఏ లెన్స్ వాడారు? ఆ, కొన్ని సెకండ్ సాంగ్లో క్లోజ్ లెన్స్ కిస్సింగ్ సీన్స్లో రౌండ్స్ రౌండ్స్ వస్తుంది, అది ఏ లెన్స్ వాడారు?
యా. Kiss kissing scene kissing scene ఎక్కడ ఉందండి దీంట్లో?
కిస్సింగ్ కాదు, కొన్ని ఇంటిమేట్ సీన్.
Okay okay.